మంచిర్యాల జిల్లా అటవీశాఖ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పోడు రైతుకు చెందిన నూట యాభై మామిడి చెట్లను అటవీశాఖ అధికారులు నరికివేశారు. నెన్నెల మండలం నర్వాయిపేటలో ఈ ఘటన చోటు చేసుకుంది. పదిహేను సంవత్సరాలుగా పోడు భూమిని రైతు మల్లేష్ సాగు చేసుకుంటున్నాడు. అటవీశాఖ అధికారులపై నెన్నెల పోలీస్ స్టేషన్లో బాధిత రైతు మల్లేష్ ఫిర్యాదు చేశాడు. అటవీశాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాడు.
ఇట్లా చేసిండ్రు. మరి ఇంకా ఇంకా భూములు ఉన్నాయి కదా, ఇంకా పట్ట సర్వే కూడా వెళ్ళింది భూమి. సర్వేకి వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఏమనంది, ఇప్పుడు ఒక్కసారిగా వచ్చి ఈ చెట్లు నరికేసిండ్రు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీని మీద మేము ఆధారపడి బతుకుతున్నాం సార్. మాకు న్యాయం చేయండి. పదిహేను సంవత్సరాల నుంచి మేము నారాయణపేట అటవీ భూమిలో పోడు భూమి చేసుకుంటున్నాము. నాలుగు సంవత్సరాల క్రితం మామిడి చెట్లు పెట్టి పెంచుకుంటున్నాము. అయితే నిన్న సాయంత్రం ఫారెస్ట్ ఆఫీసర్లు అందరూ వచ్చి మొత్తం చెట్లన్నీ నరికి పారేసింది. మొదట్లో మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా చెట్లన్నీ నరికేసింది. నాలుగు సంవత్సరాల కింద పెట్టిన చెట్లు నాలుగు సంవత్సరాల నుండి ఏమనకుండా ఇప్పుడు ఒక్కసారి వచ్చి మాకు ఇప్పుడు చెట్లు నరికేసిండ్రు. మాకంటూ ఒక న్యాయం చేయండి సార్. ఇది ఎందుకు ఇట్లా చేసిండ్రు? మరి ఇంకా ఇంకా భూములు ఉన్నాయి కదా, ఇంకా పట్ట సర్వే కూడా వెళ్ళింది భూమి. సర్వేకి వెళ్ళినప్పటి నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఏమనంది, ఇప్పుడు ఒక్కసారిగా వచ్చి ఈ చెట్లు నరికేసిండ్రు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీని మీద మేము ఆధారపడి బతుకుతున్నాం సార్. మాకు న్యాయం చేయండి. పదిహేను సంవత్సరాల నుంచి మేము నారాయణపేట అటవీ భూమిలో.